గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పర్యటించారు. అందులో భాగంగా ముత్తిరెడ్డిగూడెం గ్రామంలోని చౌరస్తా వద్ద నిరసన తెలుపుతూ నినాదాలు చేశారు. అనంతరం వర్షం కారణంగా గ్రామంలోని పంట నష్టపోయిన వారిని పరామర్శించి వారితో స్వయంగా మాట్లాడి వివరాలను సేకరించారు.
గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూరు మండలంలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పర్యటించారు. అందులో భాగంగా ముత్తిరెడ్డిగూడెం గ్రామంలోని చౌరస్తా వద్ద నిరసన తెలుపుతూ నినాదాలు చేశారు. అనంతరం వర్షం కారణంగా చాడ గ్రామంలోని గుర్రాల అంజయ్య అనే రైతు వరి పంట పూర్తిగా నేలకొరిగి నష్టం వాటిల్లింది. అదే గ్రామానికి చెందిన రాజబోయిన ఐలయ్య నలభై గొర్రెలు కూడా చనిపోయినాయని తెలుసుకొని వారిని పరామర్శించి వారితో స్వయంగా మాట్లాడి వివరాలు సేకరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు శ్యామ్ సుందర్రావు మాట్లాడుతూ జిల్లాలో ఏ గ్రామానికి వెళ్లినా ఏ మండలానికి వెళ్లినా రైతుల గోస కన్నీళ్లు తెప్పించే పరిస్థితి కనబడుతుందన్నారు. వాతావరణ శాఖ ముందస్తు సూచనలు చేస్తున్నా తెలంగాణ ప్రభుత్వం ముందస్తు చర్యలు తీసుకోకపోవడం వల్లే రైతాంగం నష్టపోవాల్సి వచ్చిందన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఎకరా వరికి యాభై వేల రూపాయలు, పత్తికి డెబ్బై వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించి వర్షం కారణంగా జిల్లాలో చనిపోయిన ఐదు మంది రైతులకు పది లక్షల నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు దాసరి మల్లేశం, పోతంశెట్టి రవీందర్, జిల్లా నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి నరేందర్ దడిగే ఇస్తారి, మోటకొండూరు మండల అధ్యక్షుడు ఎల్లేష్ తిరుమలరెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి నరేష్ తదితరులు పాల్గొన్నారు.
యాదాద్రి జిల్లా, నా పేరు గుర్రాల అంజయ్య సార్. మూడు ఎకరాల పొలం పా ఖరాబ్ అయిపోయింది నాది. మూడు ఎకరాల చిల్లర ఉంటుంది. మూడు ఎకరాల చిల్లరలో నా మొత్తం అడ్డం అడిగిపోయింది. మొత్తం మొలకలు వస్తున్నాయి. ఆ పొలం అంతా ఆగమైపోయింది. నా బతుకంతా గా అయిపోయింది సార్ అని చెప్పి దాదాపుగా ఎంత ఎకరా అంటే మూడు ఎకరాల పేరు మీద నాకు లక్ష యాభై వేలు వచ్చే పంట మొత్తం మీద ఒక డెబ్బై ఎనభై వేలు ఇప్పుడు పెట్టుబడి పెట్టిన, డెబ్బై ఎనభై వేలు పెట్టుబడి పెట్టినా అంతా ఆగం అయిపోయింది. ఆదుకోవాలని కోరుకుంటున్నాం. అది నేను కోరుకునేది అంతే.
చెప్పు,
నలభై జీవాలు నష్టమైనాయి సారు. నాలుగు నలభై జీవాలు, నాలుగు లక్షల సొమ్ము. సరే, నా పేరు రా సాడా రాజమైన ఐలియా సాడా. మా ఊరు చాడా సారు. నాలుగు రాజమైన ఐలియా.
ఎన్ని గొర్రెలు చనిపోయినాయి?
నలభై జీవాలు పోయినాయి సార్. జర ఆదుకోవాలి. ఇక మీరు జర ఏం సహాయం చేస్తారో సారు, సహాయం చేయాలి.
ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా రైతుల గోస కన్నీళ్లు తెప్పించే పరిస్థితి కనబడుతుంది. మరి ఈరోజు ముత్తిరెడ్డిగూడెం గ్రామంలో గుర్రాల అంజయ్య గారి చాడ గ్రామంలో గుర్రాల అంజయ్య గారి
చాలా సార్.
పొలాన్ని సందర్శించడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే మొత్తం మూడు ఎకరాలు, ఆయనకున్న మూడు ఎకరాల ముప్పై గుంటల్లో ఉన్న పంట మొత్తం నేల కొరిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికీ డెబ్బై ఎనభై వేల పెట్టుబడి పెట్టి మరి వ్యవసాయం చేసుకుని వచ్చిన పంట, చేతికి వచ్చిన పంట అమ్ముకుంటే ఇంకొక ఆరు నెలలు బా జీవితం గడపవచ్చని ఆలోచించేటువంటి సన్నకారు రైతు మరి ఈరోజు కన్నీళ్లు పెట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, నీకు సిగ్గుశరం ఉంటే నీ చేతిలో ఉన్న వాతావరణ శాఖ, నీ కింద పనిచేస్తున్నటువంటి వాతావరణ శాఖ ఐదు రోజుల ముందే చెప్పింది తుఫాన్ వస్తుంది, జాగ్రత్త పడండి అని. మరి నువ్వు కలెక్టర్లతో మీటింగ్ పెట్టుకున్నావు, ఆ మీటింగ్లో తుఫాన్ వస్తుంది, రెడ్ అలర్టులు, ఆరెంజ్ అలర్టులు, గ్రీన్ అలర్టులు అని ఎన్నో అలర్టులు చెప్పినావు. నీకు బుద్ధి జ్ఞానం లేదా రైతులను ఎట్లా కాపాడాలని, చేతకు వచ్చిన పంటను కొయ్యండి, ఎక్కడైనా పెట్టండి అని ఒక్కసారన్నా రైతులకు వాళ్ళు ఏం చేయాలనో చెప్పే ఆలోచన చేసిరా మీ అధికార యంత్రాంగం అని అడుగుతా ఉన్నా. మరి ఈ విధంగా రైతులను కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి కనబడతా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైనటువంటి ఈ